అండ్ మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు ఉదయాన్నే రాజకుమారి నేను అందరం ఇంకా మందిరానికి వెళ్ళి వచ్చాము. అలానే ఈరోజు రాజకుమారి ఇంట్లో పెద్ద సెలబ్రేషన్ ఉందన్నమాట. వాళ్ళ అన్నయ్యది ఇంకా పెళ్లి సంబంధాలు అదే కుదుర్చుకున్నారండి. ఈరోజు పప్పనాలకు వెళ్తున్నారు.
మా అన్నయ్యకి కూడా పెళ్లి కుదిరిందండి. మా అన్నయ్యకి పెళ్లి కూతురు వచ్చేసి ఇంకా సామర్పాడు, అంటే మా మేనమా కూతురేను. ఇంకా ఈరోజు అయితే పప్పన్నాలకి వెళ్తున్నారండి. ఇంకా అక్కడ పప్పన్నాలు జరిగాయి, మా అన్నయ్యల ఇంట్లో పప్పన్నాలు జరిగాయి. ఇంకా ముందు ముందు రోజుల్లో మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తామండి.
పెళ్లి చూపులు ఇవి కూడా చూపించాల్సింది.
పెళ్లి చూపులు చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకా అయిన వాళ్ళ పెళ్ళే కదండి, ఇంకా అంతగా పెళ్లి చూపులు ఏం జరగలేదు. అంటే అయిన వాళ్ళే కదా, ఇంక ఇంట్లోనే మాట్లాడుకొని ఇంక ఈరోజు పప్పన్నాలకి ఇంకా పల్లె మొత్తాన్ని అయితే తీసుకెళ్తున్నారు.
ఇంకా అది కాక ఈరోజు మా తమ్ముడు వాళ్ళ బామ్మర్ది కూడా మ్యారేజ్ ఉందండి ఈరోజు. ఇంకా మ్యారేజ్ కాడికి వెళ్ళి అటు కొంచెంసేపు ఉండి తర్వాత వచ్చేసి మా బామ్మర్ది పుప్పానికి వెళ్తాము. మా తమ్ముడు వాళ్ళ బామ్మర్ది మ్యారేజ్ వీడియో కావాలంటే చూడండి ఐకార్డులో. అలానే ఇంకా మన ఛానల్లో వీడియో ఉంటుంది, కావాలంటే చూడొచ్చు. సాస్బారా ఇంకా సువాసన అయితే ఇంకా పౌడర్ కొంచెం ఎక్కువ పోస్తుంది అనుకుంటా.
దా
సరే అండి, త్వర త్వరగా వెళ్దాము.
కుక్కల అల్లుడుగా
మా బామ్మర్ది వాళ్ళు వెనకాల వస్తున్నారు. అదిగోండి కోటి బయలుదేరారా. మా బామ్మర్దేనండి ఇంక పెళ్ళి, అంటే రాజు వాళ్ళ పెదనాళ్ళ కొడుకు మాట, పెద్దోడు.
అవును,
ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం మరి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఇంకా మా ఇంట్లో కూడా పెళ్ళి సందడులు మొదలైపోయినాయి అండి. ఇంకా ప్రతిదీ పెళ్లి కాడి నుంచి ఇంకా పెళ్ళి దాకా, ఇంకా పప్పునాలు కాడి నుంచి పెళ్లి దాకా అయితే చూపిస్తూ ఉంటాను. మధ్యలో మళ్ళీ మహేంద్ర పెళ్లి కూడా వచ్చేసింది. ఇంకా అన్ని పెళ్లి సందడి చేశానండి.
ఈ నెల అంతా ఇంకా పెళ్లి వీడియోలేనండి, ఇంకెవరు మిస్ అవ్వద్దు. చాలా ఎంటర్టైన్మెంట్గా చాలా సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతూ ఉంటాయి, చూడండి. సరేనా, వెళ్దాం సుహాసిని, బయలుదేరదామా? ఇంకా రెడీ అయ్యారండి.
ఎక్కండి.
ఇంకా సాస్ బాబు చక్కగా పౌడర్ పూసుకొని, చైన్ వేసుకొని, బట్టలు వేసుకొని, బూట్లు వేసుకొని హీరోలాగా రెడీ అయ్యండి సాస్ బాబు. సరే అండి, ఇంకా రాజకుమార్ రెడీ అయింది. సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయింది. ఎండలో ఇప్పుడు వాతావరణం ఏందో కొంచెం ఉక్కదీస్తా ఉంది, అందుకని చెమటలు పడుతుంది అన్నమాట మా అమ్మాయికి, బుడిగాడికి. రాజు బయలుదేరదాం మరి, ఇంకా వెళ్దాం పదండి.
సరేనండి, మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. కార్ నుంచి వచ్చామండి. సుహాసినీలు హాయ్ ఇటు ఇటు ఇటు. హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది.
ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
ఓకేనండి, ఇంకా ఇప్పుడే చిన్నపిల్ల వచ్చిందన్నమాట. బుజ్జమ్మ అయితే ఇంకో అన్నయ్య పెళ్ళికి మామూలు సొంతం లేదు, కిలకిల నవ్వుతా ఉంది, చిలక రామ్ చిలక నవ్వినట్టుగా. అయిపోయింది మ్యారేజ్ మీ అన్నయ్యది. స్టిల్స్ ఫోటోలు దిగుతున్నారు. ఇంకా మనం కూడా త్వరగా ఫొటోస్ దిగి తర్వాత భోజనం చేసి వెళ్ళొచ్చు.
ఓకేనండి, మనం చిన్న పెళ్లికి అలానే సామర్పాడు ఇంకా పప్పనాలకి రెండు సెలబ్రేషన్ ఒకసారి చూసుకుందాం అని చెప్పేసి వచ్చాం కదండి. అంతకంటే ముందుగా ఇంకా చిన్న పెళ్ళిలో ఇంకా పెళ్లి సెలబ్రేషన్ చూసుకొని తర్వాత పప్పనాలకి వెళ్దాం అని చెప్పేసి ఇంక ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా మేము అటు వచ్చామో లేదో వర్షం అయితే పడిందండి. ఇంకా లోనికి వెళ్ళి త్వర త్వరగా ఇంకా అన్నయ్యలతో పాటు ఫోటో కూడా దిగి ఇంకా భోజనం అయితే చేద్దామండి. సాహస్ అయితే ఇంకా చెప్పులు ఇడిసేసి ఇంక మేమైతే లోనికి వస్తున్నామండి. ఇంకా పెళ్లి కూతురుని అసలు చూడలేదు కదా, ఇంకా సుబ్బు వాళ్ళు పెట్టిన వీడియోలో చూడటమేను, ఇంకా అసలు చూడలేదండి. ఇంకా ఫోటో దిగుదామని చెప్పేసి లోనికి వచ్చేలేక ఇంకా ఈ ఫోటోలు అన్నీ ఇంక మా మ్యారేజ్కి ఇంకా అలానే మా మరిదల మ్యారేజ్కి ఫోటోలు తీసినాను నేను. ఇంకా రేపు మహేంద్ర పెళ్ళి ఉంది కదండి, ఇంకా అప్పుడు కూడా ఇంక ఈ అన్నయ్య పిలుచుకొని ఇంకా ఫొటోస్ మాత్రం చాలా బాగా చేస్తాడండి. ఇంకా అన్నయ్య వదిన పక్కన అయితే ఫోటో అయితే దిగామండి. ఇంక ఈ ఫొటోసే కదా మనకి లైఫ్ లాంగ్ గుర్తుండేది, ఇంకా చాలా బాగా గుర్తుంటాయని చెప్పేసి. ఇంకా ఫ్రెండ్స్ సాహస్ చూడండి ఎలా చూస్తున్నారు ఫోటోలకి వెళ్ళి. ఇంకా ఫోటోలు అయితే దిగామండి. ఇంకా అన్న ఈ పక్కన వదిన పక్కన దిగిన తర్వాత ఇంక ఫోటోలు అని అన్నాడు. ఇంకా మీ ఇద్దరు కూడా ఇంకో ఫోటో దిగండి అబ్బాయి టిల్స్ అన్నాడు. ఇంకా అవి కూడా దిగేసి ఇంకా భోజనం చేసేసి సామర్పడి వెళ్ళడానికి అయితే బయలుదేరామండి. ఇంకా
మా తమ్ముడు బామర్ది మ్యారేజ్ అయితే చూసి ఇంకా భోజనం చేసేసి ఇంకా సామర్పాడు అయితే వెళ్తున్నామండి. ఇంక ఈ రూట్లోనే ఇంకా ఇది ఏమో చిన్నపల్లి, ఇంకా ఈ రూట్ వచ్చేసి ఏమో ఇంకా సామర్పాడు మాట. ఇంకా ఏమంటారు బలుకూరు రూటు, బలుకూరు ఇటు పైకి, కానీ మేము షార్ట్ కట్లో వెళ్తున్నాము. ఇంకా మీకు అలానే ఈ లొకేషన్, ఈ అందమైన లొకేషన్ మీకు చూపిద్దామని చెప్పేసి ఇలాగ ఆగానమాట. ప్రశాంతంగా ఉంది వాతావరణం. ఇప్పుడు దాకా వర్షం ఇంకా దమ్మా దమ్మా పడింది, ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉందన్నమాట. ఆ కొండ చూడండి ఎంత ఆహ్లాదకరంగా ఉందో చూడడానికి. ఏం సుహాసిని, సుహాసిని ఇబ్బందిగా ఉందటండి, ఎందుకంటే పిల్లలకి ఇంకా జర్నీ అంటేనే ఇబ్బంది. ఇంకా త్వర త్వరగా ఇంకా అటు మ్యారేజ్ చూసాం కదా, త్వరగా అటు కూడా పుప్పనలు చూసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం, ఓకేనా? ఇంకా మ్యారేజ్ వీడియో మీకు పూర్తి చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది చూడండి. వాతావరణం మాత్రం ఇలా ప్రశాంతంగా ఉంది, ఇంకా నల్ల మబ్బులతో కమ్మి. ఇంకా మనం త్వర త్వరగా బయలుదేరదాం. సాసు బయలుదేరదామా? ఏ సాసు సుహాసిని చూడండి వాళ్ళనే అర్థం అవుతుందో. సాసు బాబు ఇంత పడ్డాడు, వీడు అసలు ఉండమాట అవడం లేదు.
వాన వస్తుంది పావే,
మనం త్వర త్వరగా బయలుదేరదాం. రాజకుమార్ కోపడుతుంది.
వాన వత్తల్లా
అవునా అత్తల్లా? ఓకేనండి. కొండ చూసారా ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద కొండ. ఇదంతా గ్రానైట్ అండి. మార్బుల్స్ వస్తాయి చూసారా, మన ఇంట్లో వేసుకున్న మార్బుల్స్. ఇంక ఇలాగ ఈ రాయి కొని ఇలాగ ఎక్కడ పగలగొట్టి ఇంకా ఇవన్నీ మళ్ళీ ఫ్యాక్టరీలకు వచ్చి మనకి మార్బుల్స్లా రెడీ అవుతాయి అన్నమాట.
అల్లే అయ్యేం పాలిస్ బండ్ల అలా పడుతున్నాయి.
అవి మిషన్తో కట్ చేస్తారు రాజీ. ఒక 10 అడుగులు హోల్ పెట్టి వాటిలో బాంబులు పెట్టి లేపుతారు, పగిలిపోతాయి. ఓకేనండి. ఇంకా ఈ రూట్ మొత్తం గతులు గతులుగా రోడ్లు చూడండి ఎట్ట ఉందో, అసలు మామూలు లేదు, బురద బురదగా. అసలు బ్యాక్ సైడ్ చూడండి అసలు ఎట్ట ఉందో, మొత్తం బురద బురదగా. ఎందుకంటే వర్షం పడింది కదా, ఇంకా ఈ మొదలుకే గుంతల రోడ్ అయితే ఇంకా ఈ వర్షం పడేసరికి బురదకి దీనికి ఇంకా బండి కూడా జాగ్రత్త ఉంది. ఇంకా పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా వెళ్తా ఉన్నాను. రాజకుమారి ఏమో పాపం భయపడతా మాట్లాడతలేదు, ఏమో రాజకుమారి మాట్లాడతలేదండి. నేను మొత్తం
వర్షం కూడా పడుతుందండి. ప్రిన్స్కి అని టవల్ కప్పేసాను.
ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చేసేది ఏముందిలేండి, మనం అనుకోం కదా, అనుకోని బయలుదేరాం కదా. అటేమో అటు చూడపోతే ఏమో మా తమ్ముడి దయా, ఇటు చూడపోతే ఏమో రాజకుమారి రిలేటివ్స్ దయా, ఎవరిది కాదంటాం. వెళ్ళాల్సిందే. మొహం చూడు ఎంత దగ్గర పెడుతుందో. ఇంకెళ్దాం జాగ్రత్తగా.
సరేనండి, సామర్పడి అయితే వచ్చాము. ఈ రూట్ అయితే ఇంకా మేము చిన్నపిల్లలప్పుడు మిరగాలకి సామర్పడి పోయేవాళ్ళం మా నాన్న కదా. ఇంకా అదే రూట్ నాకు ఈ రోజు అయితే వెళ్తున్నామండి. అంతా మట్టి రోడ్డు, వర్షం పడింది, గుంతలు గుంతలుగా గతుకులేస్తా ఉంది అసలుకి.
అసలు ఈ కొండ చూడండి ఎట్టుంది అసలుకి,
ఆ కొండ అసలు దగ్గరకు పోతున్నట్టు ఉంది అసలుకి.
దగ్గర పోతున్నట్టుంది కానీ కొండ వచ్చిన దూరం అవుతుంది కానీ దగ్గర రావట్లేదు. దానా దున్న
ఇంకా మా నాన్న, మా పెద్దమ్మలు, మా పెదనాన్నోళ్ళు, ఇంకా అంతా మా ఊరు, మా ఇంట్లో వాళ్ళందరూ ఇంకా అక్కడనే ఉన్నారండి. ఇంకా అక్కడ పోయిన తర్వాత చూపిస్తాను. ఇంకా వాళ్ళంతా మా మేనమామళ్ళు, మా తాతలు.
ఆ పందెం పెట్టుకోవాలండి. రాజు బో మొహమాటం చుట్టాలు ఉంటే ఖచ్చితంగా వీడియో తీయాలి. మరి చూస్తా వీడియో తీయాలి, నాకు సంబంధం లేదు.
నేను అసలు మాట్లాడను, నాకు సిగ్గు అసలు.
ఓకేనండి, ఇంక సామర్ప రూట్ అయితే వచ్చామండి. ఇంకా ఈ మట్టి రూట్ అండి ఇది వచ్చేసి. ఇంకా అటు నుంచి ఏల్చూరు నుంచి కూడా రావచ్చు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వర్షం పడేలేకే ఇంకా మట్టి ఎక్కడ జారిద్దని చెప్పేసి కొండల వైపు ఇంకా మీకు మంచి మంచి లొకేషన్ చూపిస్తూ అయితే వచ్చాం కదా. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామండి. ఇంకా పెళ్లి కూతురు ఎవరో కాదండి, చిన్నప్పుడు ఇంకా మా ఫ్రెండేను. ఇంకా అంటే మా అన్నయ్య ఉన్నాడు, పెద్దన్నయ్య చేసుకున్న అమ్మాయి ఇంకా ఈ అమ్మాయి ఇంకిద్దరు సొంత అక్కా చెల్లెలేనండి. ఇంకిద్దరు అన్నదమ్ముళ్ళు ఇంకా అక్కా చెల్లెలని అయితే మ్యారేజ్ చేసుకుంటున్నారు. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇంక మా తాతయ్యలు వచ్చేసి ఇంకా ఐదుగురు అక్కా చెల్లెళ్ళు అయితే అన్నదమ్ముళ్ళు అయితే అండి. ఇంకిద్దరు ఆడోళ్ళు, ఇంకా నలుగురు మగ పిల్లలండి. ఇంకా మా తాతయ్యలు అందరూ ఇంకా చనిపోయారు. ఇంకా మా అమ్మమ్మని చూసి ఇంక ఈ సంబంధం కలుపుకున్నామండి. ఇంక ఇది రెండో సంబంధం అనమాట. ఒకళ్ళేమో మా అన్నయ్య ఏమో వాళ్ళ పెద్ద అక్కని చేస్తున్నాడు, ఇంకో అమ్మాయినేమో ఇంకో అన్నయ్య చేసుకుంటున్నాడు అండి. ఇంకా అలాగనమాట. వాళ్ళు రెడ్ షర్ట్ వేసుకున్న మా అన్నయ్య. ఇంకా ఆయన వచ్చేసి ఇంకొకరు అండి మా మాయ. ఇంకా బావ అయితే ఇంకా అందరిని పరిచయం చేశారు. ఇంక ఇంటి పక్కనే ఇంకా పచ్చని లొకేషన్ కొండ ఉంది, ఇంకా అలానే జామాయి తోట ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంక నేచురల్గా ఉంది కదండి. ఇంక ఇప్పుడే వర్షం పడిపోయింది. ఇంకా మడిసి మా తమ్ముడు మా అన్నయ్య ఇంక వీళ్ళందరూ అయితే భోజనం చేస్తున్నారు. వీళ్ళంతా మనూరులేనండి. ముందు టిఫిన్ చేసి ఇంకా భోజనం చేస్తూ ఉన్నారు. నేనేమో లోన్ ఉండాను. ఇంక ఇదండి పెళ్ళికూతురు వాళ్ళు ఇల్లు వచ్చేసి. ఇంకా ఆ అమ్మాయి ఇంకా చిన్నప్పటి నుంచి పరిచయమే కదా. ఇంక నేను ఇంకా లోన్ ఉండి ఇంకా ఆ అమ్మాయితో మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా బయట అయితే మా ఊరు వాళ్ళందరూ భోజనం చేస్తుంటే ఇంకా బావ అయితే ఇంకా బాబాయిలు మామయ్య అని చెప్పేసి పలకరిస్తూ ఇంకా భోజనం ఇంకా తింటుంటే వాళ్ళు వీడియో తీస్తూ ఉన్నాడు. ఇంకా పెళ్లి కూతురుని కూడా చూపిస్తానండి, చూడండి. ఇంకా ఈ జామాయి తోట అయితే ఇంకా పచ్చని ప్రదేశం చాలా బాగుందండి. ఇంక ఇంటి పక్కనే ఉండేలేకే. ఇంకా అందరు తినేసిన తర్వాత బావ నేను పిల్లలు సుహాసిని ఇంకా మేము కూడా భోజనం చేస్తున్నామండి. ముందైతే స్వీట్లు ఇచ్చారు. ఇంకా అసలు ముందు సపరేట్గా టిఫిన్ పెడతారండి, దీన్ని టిఫిన్ అంటారు. స్వీట్లు పెట్టిన తర్వాత భోజనం పెట్టేవాళ్ళు. వర్షం పడింది, ఇంకా అది కాక పొద్దుగూకుతుందని చెప్పేసి ఇంకా టిఫిను భోజనం రెండు ఒకసారి కలిపించారు. కాయమ్మనండి ఇంకా గ్రీన్ కలర్ శారీ కట్టుకున్న అమ్మాయి పెళ్లి కూతురు. ఇంకా చాలా బాగుంది. మా అన్నయ్యకి ఇంకా మా వదినకి వీడియో చూడు చాలా బాగా కుదిరింది. ఇంక మా అన్నయ్య అయితే లాస్ట్ని బండి వేసుకొని రావాలని చెప్పేసి ఇంకా రాలేదు, మా అన్నయ్యని చూపించలేదు కదా మీకు. ఇంకా అక్కడక్కడ మన వీడియోలోనే అవపడుతూ ఉంటాడు, ఇంకా చూపిస్తానండి. ఇంక మా బాబాయ్ అయితే ఇంకా మా ఇద్దరు పిల్లలకి ఇంక మాకు అలానే ఇంకా లడ్లు అయితే పంచుతున్నాడు. హాయ్ చెప్పమంటే హాయ్ బాయ్ అంటా ఉన్నాడు. ఇంక మేమందరం అయితే చాలా సరదా సరదాగా అయితే భోజనం చేసేసి ఇంకా పెందలాడే బయలుదేరి వస్తామండి. ఇంక మళ్ళీ వర్షం పడేటట్టుగా ఉంది.
ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. ఇద్దరు పిల్లలు అయితే ఇంక దారి మధ్యలోనే ఇంకా బండి మీద నిద్రపోతా ఉన్నారు, సుహాసిని సాజ్బాబు. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ బామర్ది పెళ్ళికి వెళ్ళాము, అలానే ఇంకా రాజకుమార్ వాళ్ళ పెద్దన్నయ్య పప్పనులకి వెళ్ళాము. అటు ఇటు తిరిగేసి ఇంకా సాలిపోయాము. రాజు కూడా బాగా టైర్డ్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని నిద్రపోయింది. వచ్చిన వెంబటనే ఇప్పుడు మేము వచ్చి కూడా అరగంట పైన అవుతుంది. రాగానే ఇంకా వాళ్ళు పోయి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుంది. ఇప్పుడేం లేపాను, ఇంక లేపి రాజీ లే ఇంకెంతసేపు పడుకుంటావు, పక్కనే వేస్తాను పడుకోవచ్చు, ఉదయం లేచి మళ్ళీ టిఫిన్ ఏం చేసుకోవచ్చు అని చెప్పేసరికి ఇంకా రేపు ఉదయానికి టిఫిన్ రెడీ చేసుకుంటుంది. అంటే ఇడ్లీ రవ్వ ఇవన్నీ నానబెట్టుకొని కలుపుకొని పెట్టుకుంటేనే కదా రేపు ఉదయాన దూదిలాగా ఇడ్లీలు వచ్చేది, అందుకని చెప్పేసి ఆ ప్రాసెస్లో ఉంది. సరేనండి, ఇంకా ఇంకా ఇంతవరకు వీడియో ఇదే. వీడియో ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నావు? రాజకుమార్ బాగా సాలిపోయిందండి. ఇంకొక ప్రయాణం కాదుగా, ఇంకా కనీసం ఇప్పుడు 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు రాను పోను అయ్యేసరికి దూరం అయిపోయింది అన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇంకా మా తమ్మ మహేంద్రపల్లి వీడియోస్ రాబోతున్నాయి, అలానే రాజకుమార్ అన్నయ్యల వీడియోస్, మ్యారేజ్ వీడియోస్ రాబోతున్నాయి, మిస్ అవ్వకండి. అలా రీసెంట్లీగా మేము పికిల్స్ పెట్టాం కదా, ఆ సంగతి మీకు అందరికీ తెలుసు. దాని గురించి 1 minute video ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి, సరేనా? కొత్త వాళ్ళు వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి మీ సపోర్ట్ ఉంటే తీరనిపించి ఇంకా మనసారి తీస్తాము, సరేనా? Good night and bye bye.
ఏందయ్యా
చెప్పు.
నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.
ఇంకేంది ఫ్రెండ్స్, వద్దులే రాజీ, దూరం అయిపోయింది. పిల్లల్ని తీసుకుని ఏదైనా నిద్ర ఇంకా ఇబ్బంది పడతామంటే ఏడా మన్నే పప్పనాలకైతే మా అమ్మ మన్నే పప్పనాలు వెళ్ళకపోతే ఎట్టా ఏమనుకుంటారు ఏంది, మన్నే పప్పనాలకు వెళ్ళకపోతే కుదరదు అసలుకే అని చెప్పింది. బయలుదేరేటప్పుడు ఏమో పరిగెత్తుకుంటూ వచ్చింది, ఇప్పుడేమో మూలుగుతూ ఉంది. సర్లేండి, రేపు ఉదయం కలుద్దాం. ఇంకా పీపుల్స్ గురించి వీడియో ఉంటుంది, చూడండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.